గారి అకాల మరణానికి జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ కార్యాలయం నందు ఒక 2 నిమిషాలు
సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ ప్రారంభించిన క్రియాశీలక సభ్యత్వం ప్రారంభించడం జరిగింది.
మౌనాన్ని
ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీ కార్యకర్తల బాగు కోసం ఏర్పాటు చేయని విధానాన్ని జనసేన పార్టీ అధినేత గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేయడం జరిగిందని, క్రియాశీలక సభ్యత్వం ఈ రెండో దశ ప్రారంభించడం జరిగిందని, దీని ద్వారా ప్రతి ఒక్క కార్యకర్తకు జీవిత బీమా సౌకర్యం లభిస్తుందని, అకస్మాత్తుగా యాక్సిడెంట్ అయ్యి గాయాల పాలైతే 10,000 నుంచి 50,000 రూపాయల వరకు, మరణిస్తే 5 లక్షల వరకు జీవిత బీమా జనసేన పార్టీ అందిస్తుందని, ఈ అవకాశాన్ని జనసేన పార్టీ కోసం కష్టపడి
నాది ఆగిపోయింది, డిస్ప్లే ఆగిపోయింది. మన రాష్ట్ర IT శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు నిన్న హఠాన్మరణం చాలా బాధాకరమైన విషయం.
ప్రతి ఒక్క జన సైనికుడు ఉపయోగించుకోవాలని, క్రియాశీలక సభ్యత్వం చేయించుకోవాలని బొబ్బేపల్లి సురేష్ బాబు గారు తెలియడం జరిగింది. ఈ కార్యక్రమంలో రవికుమార్, సందీప్, శ్రీహరి, వీరబాబు, దయాకర్, సీను, వంశీ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ తల్లడిల్లిపోయేటటువంటి పరిస్థితి. వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి తెలియజేస్తాం. అదేవిధంగా మా అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఏదైతే జనసేన పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూ పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడిని వాళ్ళని కాపాడడం కోసం వాళ్ళకి రక్షణ కవచంలాగా ఏదైతే క్రియాశీలక సభ్యత్వం అనేటువంటిది మొదటి దశ అయిపోయి రెండవ దశ మొదలు పెట్టడం జరిగింది. ఈ రెండవ దశలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా 5 మండలాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడికి వాళ్ళ కుటుంబ రక్షణ కోసం ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. క్రియాశీలక సభ్యత్వం అంటే దేశంలోనే ఇప్పటి వరకు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా కార్యకర్తల గురించి కానీ నాయకుల గురించి కానీ ఆలోచించని విధంగా కొత్త విధానంతో ఆలోచించి మా అధ్యక్షులు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా ఎంతో ఆనందపడుతూ ఉన్నాం ఈరోజు. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వ్యక్తి ఎక్కడైనా సరే చిన్న ఇన్సిడెంట్ జరిగినా హాస్పిటల్ ఖర్చులకి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు ఇమీడియట్లీ వచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా హఠాన్మరణంగా ఏదైనా యాక్సిడెంటల్గా ఇన్సిడెంట్ జరిగితే ప్రాణాపాయ పరిస్థితి అయిపోతే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధానం ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు వాళ్ళ కార్యకర్తల కోసం ఆలోచించినటువంటి విధానం ఎక్కడా లేదు దేశవ్యాప్తంగా.
ఎన్నికల సమయాల్లో వాటర్ ప్యాకెట్, క్వార్టరు, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి ఆ ఎన్నికల సమయంలో మాత్రం 10 రోజులు తిప్పుకుని వదిలేటువంటి పరిస్థితులు ప్రతి ఒక్క మనం చూస్తూనే ఉన్నాం ఈరోజు. అయితే జనసేన పార్టీ అంటే ఒక నియమ నిబద్ధతతో జన సైనికుడు ఎవరైతే జెండా మోస్తున్నారో ఆ జెండాని కాపాడడం కోసం వాళ్ళ సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని కాపాడడం కోసం జనసేన జెండా, ఆ జెండా కింద ఎవరుంటే వాళ్ళందరినీ కూడా ఆ జెండా కాపాడుతుంది ఈరోజు. అదే విధానంతో.